ఇక వైసీపీకి ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి దంపతులు రాజీనామా చేశారు. వైసీపీ అధిష్టానంపై కొద్ది రోజులుగా వేమిరెడ్డి అసంతృప్తితో ఉన్నారు. నెల్లూరు సిటీ ఇన్ఛార్జ్ ఎంపిక సమాచారం లేకపోవడంపై అలకబూనారు. ఎంపీ పదవికి, పార్టీ సభ్యత్వానికి వేమిరెడ్డి రాజీనామా చేశారు. ప్రభాకర్ రెడ్డితో పాటు భార్య ప్రశాంత్ రెడ్డి కూడా రిజైన్ చేశారు. రాజీనామా లేఖలను వైసీపీ అధిష్టానానికి పంపారు వేమిరెడ్డి దంపతులు. భవిష్యత్ కార్యాచరణ త్వరలో వెల్లడిస్తానంటున్నారు ప్రభాకర్ రెడ్డి. వైసీపీకి ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి దంపతులు రాజీనామా చేశారు. వైసీపీ అధిష్టానంపై కొద్ది రోజులుగా వేమిరెడ్డి అసంతృప్తితో ఉన్నారు. నెల్లూరు సిటీ ఇన్ఛార్జ్ ఎంపిక సమాచారం లేకపోవడంపై అలకబూనినట్లు తెలుస్తోంది. ఎంపీ పదవికి, పార్టీ సభ్యత్వానికి వేమిరెడ్డి రాజీనామా చేశారు. మరోవైపు ప్రభాకర్ రెడ్డితో పాటు భార్య ప్రశాంతి రెడ్డి కూడా రిజైన్ చేశారు. రాజీనామా లేఖలను వైసీపీ అధిష్టానానికి పంపారు వేమిరెడ్డి దంపతులు.
సంతానలేమి సమస్యతో బాధపడుతున్నారా? చింతించకండి. సుమారు తొంభై వేల జంటలకు ఆనందం నింపింది ఒయాసిస్ ఫర్టిలిటీ. ఈ రోజే seven eight two five eight nine three six double zero కి కాల్ చేయండి. సంతానోత్పత్తి చికిత్సపై భారీ డిస్కౌంట్లు పొందండి. గుడ్ న్యూస్ చెప్పండి.
భవిష్యత్ కార్యాచరణ త్వరలో వెల్లడిస్తానంటున్నారు ప్రభాకర్ రెడ్డి. మరింత సమాచారం మా ప్రతినిధి మురళి లైవ్ ద్వారా అందిస్తారు. మురళి, ప్రభాకర్ రెడ్డి దారేటిప్పుడు?
అంటే ప్రస్తుతానికి తన రాజీనామా లేఖను అధిష్టానానికి పంపారు. రాజీనామా చేస్తున్నటువంటి విషయాన్ని మీడియా ముందుకు వచ్చి కేవలం ఒకే ఒక్క ముక్కలో తన వ్యక్తిగత కారణాలతో రాజీనామా చేస్తున్నాను, మిగిలినటువంటి అన్ని విషయాలు కూడా త్వరలోనే నేను మీకు చెబుతాను, తన భవిష్యత్ కార్యాచరణ ఏంటనేది కూడా అందరితో కూడా మాట్లాడిన తర్వాత ఒక నిర్ణయం తీసుకుని అందరికీ కూడా ఈ విషయాన్ని ప్రకటన ఇస్తానని కూడా చెప్పినటువంటి పరిస్థితి ఉంది. అయితే ఇప్పుడు ప్రస్తుతం వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి నివాసానికి పెద్ద ఎత్తున కార్యకర్తలు, అభిమానులు అందరూ కూడా చేరుకుంటూ ఉన్నారు. సో ఎవరైతే ఇన్ని రోజుల పాటు ఎంపీగా ఉన్నటువంటి వేమిరెడ్డితో సన్నిహితంగా ఉన్నటువంటి వారు కావచ్చు, అలాగే పార్టీలో ఉన్నటువంటి కొందరు కార్యకర్తలు కావచ్చు, వారందరూ కూడా నివాసానికి చేరుకుంటూ ఉన్నారు. కొందరైతే అసలు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గత కొద్ది రోజులుగా అసంతృప్తితో ఉన్నారు, రాజీనామా చేస్తున్నటువంటి వార్తలు బయటకు వస్తున్నాయి. అయితే ఆయన పార్టీ అధిష్టానం ఆయనని ఉద్యోగిస్తున్నటువంటి ఆలోచనతో ఉన్నారు. ఆయన వెనక్కి తన నిర్ణయాన్ని తీసుకుంటారని అందరూ కూడా భావించారు. కానీ ఉన్నట్టుండి ఇవాళ పార్టీ సభ్యత్వానికి అలాగే రాజ్యసభ సభ్యత్వానికి కూడా రాజీనామా చేశారు. జిల్లా అధ్యక్షుడిగా కూడా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి కొనసాగుతున్నారు. జిల్లా అధ్యక్ష పదవికి కూడా రాజీనామా చేశారు. అలాగే ఆయన సతీమణి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి టీటీడీ ఉత్తరాది భారత ఉత్తర ఉత్తరాది ఆలయాలకు సంబంధించినటువంటి ఎల్ఏసీ చైర్పర్సన్గా ఉన్నారు. ఆమె కూడా రాజీనామా చేశారు. అయితే ఇన్ని రోజుల పాటు వైసీపీలో ఆయనతో ఉన్నటువంటి ఎమ్మెల్యేలకు కూడా ఇది ఒకంత తెలియనటువంటి విషయం, ఇది ఒక నష్టం జరుగుతుందన్నటువంటి పార్టీలో కొంతమంది నేతలు చెబుతూ ఉంటే, సో ఆయన వెళ్ళిపోవడానికి కారణం కొందరు పార్టీలో ఉన్నటువంటి కొన్ని పరిణామాలు, అంటే లో లోక్సభ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి నియోజకవర్గాలకు సంబంధించి, అసెంబ్లీ నియోజకవర్గాలకు సంబంధించి కొన్ని నియోజకవర్గాల్లో స్థానికంగా ఉన్నటువంటి గ్యాప్ ఏదైతే ఉందో కొన్ని విషయాలు ఆయనకు పార్టీకి నష్టం కలిగిస్తాయని పదే పదే ఫిర్యాదులు కూడా గతంలో చేశారు. అయినప్పటికీ కూడా అధిష్టానం పట్టించుకోలేదు. కందుకూరు టికెట్ విషయంలో మహీధర్ రెడ్డిని మార్చేటువంటి విషయం కావచ్చు, అలాగే కావలి, ఉదయగిరి మరికొన్ని నియోజకవర్గాల్లో ఆయన ఆ సిటీ అభ్యర్థి, ముఖ్యంగా నెల్లూరు సిటీ అభ్యర్థి ఇక్కడి నుంచి సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి అనిల్ కుమార్ యాదవ్ నర్సారావుపేట ఎంపీగా పంపిన తర్వాత ఆ స్థానంలో ఎండి ఖలీల్ని ఇక్కడ ఇన్ఛార్జిగా నియమించారు.
Yes
సో ఈ విషయం తన సమాచారం తనకు సమాచారం లేకుండా జరగడంపై ఆయన అసంతృప్తి వ్యక్తం చేశారు. ఇదే విషయంగా ఆయన గత పది రోజులుగా పార్టీకి దూరంగా ఉంటూ వస్తున్నారు. సో ఏదైతే ముందుగా తను పోటీ చేయడం లేదని పార్టీ నేతలకు చెప్పారో, ఇన్ని రోజులుగా ప్రయత్నాలు చేసినప్పటికీ కూడాను పార్టీ ముఖ్యులందరూ కూడా ఆయన సంప్రదించి నచ్చజెప్పే ప్రయత్నం చేసినప్పటికీ కూడాను ఆయన తన నిర్ణయాన్ని వెనక్కి తీసుకోలేదు.
right yes
ఇవాళ పార్టీకి రాజీనామా చేశారు.
yes Murali.